నడవాలి నడవాలి నడవాలి
నడవాలి నడవాలి, ముందు నడవాలా బాబు. అమ్మవారి దర్శనం చేసుకుని ముందుకెళ్ళండి. సంతోష్ ముందు పంపించాలి. కొన్ని సంతోష్ కూడా ముందు పంపి. సారీ,
ఎన్నిసార్లు చెప్తావమ్మా?
మెల్ల మెల్ల మెల్ల, కాలు కాలు మొక్కొని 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 ముందుకు వెళ్ళండి, మొక్కొని ముందుకెళ్ళండి. అమ్మవారి దర్శనం కాదని మొక్కొని ముందుకెళ్ళండి. ఆగక బాబు, మీరు ఒంగోకెళ్ళండి, మొక్కొని ముందుకెళ్ళండి దయచేసి. ఉండి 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 ముందు ఉన్నది కానుకలు సమర్పించుకొని, ఉండిలో కానుకలు సమర్పించుకొని ముందుకెళ్ళండి. కాని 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 చేసుకోమ్మా, దర్శనం చేసుకో ముందుకెళ్ళు. పేపర్ రాసి పేపర్ రాసి. ఇక్కడ చిన్న పిల్లోడు తప్పాడు, వాళ్ళ పేరెంట్స్ ఉంటే ఇక్కడ రావాలి. ఇక్కడ చిన్న పిల్లోడు తప్పిపోయిండు, పేరెంట్స్ ఇక్కడ రావాలి. పేరు అడుగు. హర్ష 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 అన్న పిల్లోడు ఇక్కడ ఉన్నాడు.
ఆశా
హర్ష అన్న పిల్లోడు ఇక్కడ ఉన్నాడు. వాళ్ళ పేరెంట్స్ ఎక్కడున్నా ఇక్కడ రావాలి. హర్ష వాళ్ళ మమ్మీ రోజా, హర్ష వాళ్ళ మమ్మీ రోజా. ప్రాంతం ఏదమ్మా? దొరికిందా? అయ్యా పిల్లలు జాగ్రత్త తండ్రి, పిల్లలు జాగ్రత్త బాబు. జేబులో రేణుకలమ్మ తల్లికి.
ఏం పేరు? ఏం పేరు చెప్పు.
అవిక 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 ఇక్కడ అవిక అవిక అమ్మవారు బోనం తీసుకొని వచ్చారు. ఆమెకు స్వాగతం సుస్వాగతం ఆలయ కమిటీ తరఫున, ట్రస్ట్ తరఫున. మరి ఇక్కడ బోనం తీసుకొచ్చిన అవిక గారికి స్వాగతం సుస్వాగతం. మూసాపేట్ మూసాపేట్ నుంచి విచ్చేసిన అవిక అవిక ఎంటున్న వాళ్ళందరూ కూడా స్వాగతం సుస్వాగతం. అమ్మవారి ఆశీస్సులు వాళ్ళ మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, కొంత తోయకండి, నోకు తప్పుడొద్దు. మీ అందరూ కూడా చక్కని దర్శనం దొరుకుతుంది అమ్మవారిది. మీ యొక్క కానుకలు ఉండిలో సమర్పించుకొని అమ్మ యొక్క ఆశీస్సులు పొందండి. ఏం చెప్పా ఏం చెప్పి చెప్పి ఫోన్ బంద్ చేయాలి బాబు. ఫోన్ ఫోన్ ఉండిలో పడిపోతుంది, ఫోన్ ఉండిలో పడిపోతుంది. అమ్మవారికి సమర్పించేసాము. ఫోన్లో పడి అయ్యే బాబు ఫోన్ తీసుకోండి, ఫోన్ లాక్కోరి. వంశీ ఫోన్ తీసుకో, శంకర్ ఫోన్ తీసుకో, ఉండిలేసాయి ఆడనే ఉండి ఉండిలేసాయి. ఫోన్ తీసుకోరా బాబు, ఫోన్ తీసుకో, ఉండిలేసాయి. ఇప్పుడు చక్కగా అమ్మవారి దర్శనం చేసుకొని ముందుకెళ్ళండి. ముందుకెళ్ళాలి, ఏ ముందుకెళ్ళాలి బాబు. అమ్మ ముందుకెళ్ళమ్మా, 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 రావాలమ్మా, రావాలి. మేడం గారు మీరు దర్శనం చేసుకొని ముందుకెళ్ళండి. అవిక గారు, అవిక అమ్మ, మీ యొక్క టీంతో విజ్ఞప్తి, మీరు దర్శనం చేసుకుని ముందుకెళ్ళాలి. ఇక్కడ చాలా మంది భక్తులు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకు అసౌకర్యం కలుగుతున్నది. మీరు ముందు నుంచి జరగాలి. చాలా మంది వెంకలు ఉన్నారు, దయచేసి ముందుకెళ్ళాలి బాబు, వెళ్ళాలి. ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా సమయం నుంచి వెయిట్ చేస్తున్నారు. మీరు ఒక్కరే అయితే సమయం తీసుకుంటే వెంక వాళ్ళకు చాలా ఆలస్యం అవుతుంది. మీరు ముందు దర్శనం చేసుకో ముందుకెళ్ళాలి. ఫోటోగ్రఫీ లేదండి. అరే భక్తులతో విజ్ఞప్తి, రెండు నిమిషాలు ఆగని మీ అందరికీ దర్శనభాగ్యం దొరుకుతుంది. నూకుడు దొబ్బడు దయచేసి. మేము మీ గురించి ఉన్నాము. మీ అందరు కూడా చక్కగా అమ్మవారి దర్శనం కల్పించే బాధ్యత మాది. ఉండిలో కానుకలేయండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. జవలో రెండు కళ్ళమ్మ తల్లికి, జవలో రెండు కళ్ళమ్మ తల్లికి. కెమెరాలు ఫోన్ లోపల పెట్టుకొని లేకుండా ఉండి చేస్తాం దయచేసి. అమ్మవారు సమర్పించేస్తాం మీ ఫోన్లు. ఇలా ఇక్కడ మీరు చక్కగా అమ్మవారి దర్శనం చేసుకోండి. ఫోన్లు బయట తీయకండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. మీ యొక్క కానుకలు ఉండి లేయండి. ఆగాలి ఆగాలి ఆగాలి, ఏ ఆగాలి ఆగాలి. ఏ బాబు అక్కడ నుంచి మెల్ల మెల్ల స్లోగా అమ్మ నడవాలి, ముందుకు నడవాలి, లాగాలి ఇక్కడ ముందే. మోనికా గారు ఇక్కడ రండి.
బంగారు మైసమ్మో బంగారు పెద్దమ్మో
అక్కడ బయటకు పంపి, బయటికి పంపి. కిందికి వెళ్ళే వాళ్ళకి దారి చూపించండి. సంతోష్, ఆ కిందికి వెళ్ళే వాళ్ళకి దారి చూపి బయట పోయి గిరిని తీసుకెళ్ళు. ఎంత గిరింగులు తీసుకెళ్ళు.
బంగారు మైసమ్మో బంగారు మైసమ్మ, నిండైన బోనముతో దండాలు నీకమ్మో దగల్ల మైసమ్మో.
అరే బాబు దేవలో నడు నడు,
బంగారు మైసమ్మో బంగారు మైసమ్మ, నిండైన బోనముతో దండాలు నీకమ్మో దగల్ల మైసమ్మో.
నడవాలి నడవాలి, దొబ్బకండి, తోయకండి.
ఏ ఓలా చెప్పులు వేసుకుని వచ్చారు.
ఏడాదికోసారి ఆషాఢ మాసమందు
నడు నడు,
ఆదివారము నాడు యాప కొమ్మలతోటి, ఏడాదికోసారి ఆషాఢ మాసమందు ఆదివారము నాడు యాప కొమ్మలతోటి శివసతి ఆటలతో మైసమ్మో మైసమ్మో బోనాల జాతరలే చేస్తామే మైసమ్మో.
ఏ తోసుకోకండి తోసుకోకండి,
మమ్ముల నాదుకునే ఆదిశక్తి నీవమ్మో, మా ఆపదలే తొలగించే మైసమ్మ. మమ్ముల ఆదుకునే ఆదిశక్తి నీవమ్మో, మా ఆపదలే తొలగించే మైసమ్మ. మైసమ్మో మైసమ్మో మైసమ్మ మైసమ్మ మైసమ్మో మైసమ్మో మైసమ్మ మైసమ్మ. బంగారు మైసమ్మో బంగారు మైసమ్మ, నిండైన బోనముతో దండాలు నీకమ్మో దగల్ల మైసమ్మో.
మీరు అలా చేయడం తప్పది, తప్పది. దేవుని సమితిలో అట్లా చేయకూడదు.
కట్ట కింద కొలువైన కట్ట మైసమ్మ తల్లి,
మెల్ల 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 నడవాలి.
మాపై కన్నుంచి కరుణించే మాయమ్మో.
జవలో వెనకలవ తల్లికి, జవలో వెనకల తల్లికి, జవలో వెనకల తల్లికి, జవలో ఎల్లమ్మ తల్లికి, జవలో ఎల్లమ్మ తల్లికి, జవలో ఎల్లమ్మ తల్లికి.
కట్ట కింద కొలువైన కట్ట మైసమ్మ తల్లి, మాపై కన్నుంచి కరుణించే మాయమ్మ. రాతి కొండ పైన బండ మైసమ్మ తల్లి, అండా దండని వై ఉండాలే మాయమ్మో. లస్కరు మాంకాలమ్మ లక్ష దండాలు నీకు, అమ్మల గన్నాయమ్మో పదివేల శరణు మీకు. ఓ మైసమ్మో మైసమ్మో మైసమ్మ మైసమ్మ మైసమ్మో మైసమ్మో మైసమ్మ మైసమ్మ. బంగారు మైసమ్మో బంగారు మైసమ్మ, నిండైన బోనముతో దండాలు నీకమ్మో దగల్ల మైసమ్మ.
అమ్మ ఆగాలి, అమ్మ అమ్మ ఆగాలి, రెండు నిమిషాలు ఆగాలి. పంపి పంపిస్తా. బోనం వెళ్ళిన తర్వాత, బోనం వెళ్ళిన తర్వాత
మైసాచి పొగలంట మైమగల్ల మైసమ్మో,
మెల్ల మెల్ల ఇట్లా సైడ్, ఇంకా అటు అటు అటు
మైమను చూపించు అమ్మా ఓ మైసమ్మ. మైసాచి పొగలంట మైమగల్ల మైసమ్మో, మైమను చూపించు అమ్మా మైసమ్మ.
అట్నుంచే అట్లయితుంది.
దాసులుగా చే తల్లి దండాలే మైసమ్మ, డప్పు దండోరలంట తల్లి ఓ దుర్గమ్మ.
కొంచెం రస్తా రస్తా చూడండి జరా.
పసుపు బండారు నీది పదివేలే మైసమ్మ, నిష్టా నియమాలతో నీ పూజల మైసమ్మ.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, ఒక్కొక్కరు వెళ్ళండి వెళ్ళండి.
పసుపు బండారు నీది పదివేలే మైసమ్మ, నిష్టా నియమాలతో నీ పూజల మైసమ్మ మైసమ్మో మైసమ్మో మైసమ్మ మైసమ్మ మైసమ్మో మైసమ్మో మైసమ్మ మైసమ్మ.
జర ఉండండి. బోనం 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 పట్టుకున్న వాళ్ళు ఛాన్స్ బాబు అర్జున్ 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 इधर
బంగారు మైసమ్మో బంగారు పెద్దమ్మో, బోనాల పండుగకు బోనంతో వస్తామే బంగారు పెద్దమ్మో.
क्या ले रहे भाई? बहुत बहुत जबरदस्त काम कर रहे हैं अफरोज और वंशी।
బోనాల పండుగకు బోనంతో వస్తామే బంగారు మైసమ్మో బంగారు మైసమ్మో బంగారు మైసమ్మో బంగారు మైసమ్మో.
शंकर कहाँ है भाई? हाँ शंकर भी है, वेरी गुड। అక్కడ అక్కడ అటు సైడ్ వెళ్ళండి మీరు, उधर से उधर से जाओ, आपका अच्छा दर्शन होगा माता का। इस तरफ रहने से इधर चले जाएंगे, उस तरफ उस तरफ चलिए, माता का दर्शन अच्छा होगा, उधर से चलिए।
ఆ గల్గల్లు గజ్జల్ల కవ్వల్ల బోనాలు అందుకో మా తల్లి ఎల్లమ్మ.
माता के दर्शन आंख बंद करने लिए आंख मूड नको मुझो आप।
గనగాన గంటల్లో ఘనమైన పూజలు గైకొనవే తల్లి ఎల్లమ్మ.
उधर से उधर से सीधा इधर आए तो उधर से इधर राइट करो, आपका राइट साइड करो,
నీకు ఏడేడు బోనాలమ్మో ఎల్లమ్మ ఎలకోటి పూజలమ్మో.
కొంచెం కొంచెం ఆపి పంపించారు.
అమ్మా గల్గల్లు గజ్జల్ల కవ్వల్ల బోనాలు అందుకో మా తల్లి ఎల్లమ్మ. గనగాన గంటల్లో ఘనమైన పూజలు గైకొనవే తల్లి ఎల్లమ్మ. నీకు ఏడు బోనాలమ్మో ఎల్లమ్మ ఎలకోటి పూజలమ్మో. అమ్మా.
మీ కుడి వైపున ఉండండి, మీ రైట్ సైడ్ మీ రైట్ హ్యాండ్ సైడ్ ఉండండి, అక్కడ నుంచి దర్శనం చేస్తుంది.